హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను మా ఊరికి వచ్చాను. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండా నేను. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటుంది చెట్టు. ఇది జామకాయ చెట్టు చూడండి, ఎంత బాగా వచ్చినాయి కాయలు చూడండి. చాలా చెట్టు నిండుగా ఉన్నాయి కాయలు. ఇగో ఫుల్గా ఉన్నాయండి ఇవి జామకాయలు. జామ చెట్టు నిండా వచ్చినాయి పిందెలు, చాలా కాయలు వచ్చినాయి చూడండి. చాలా నిండుగా ఉన్నాయి చెట్టు కాయలు చూడండి. చాలా నిండుగా ఉన్నాయి కాయలు చూడండి, ఎంత బాగున్నాయి.